సీమాంధ్ర బీసీ సంక్షేమ సంఘ ఆధ్వర్యంలో వృద్ధాశ్రమం నందు అన్నదాన కార్యక్రమాన్ని చేపట్టారు. తిరుపతి జిల్లా గూడూరు గమల్లపాలెం నందు సీమాంధ్ర బీసీ సంక్షేమ సంఘ సేవా సమితి ఆధ్వర్యంలో వృద్ధులకు, వికలాంగులకు ఆశ్రయం నందు అన్నదాన కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ కార్యక్రమానికి రాష్ట్ర అధ్యక్షులు ఉల్లిపాయల శంకరయ్య పాల్గొని మాట్లాడుతూ సేవా కమిటీ చేస్తున్న కార్యక్రమాలు ఎంతో హర్షణీయమని, అలాగే ప్రభుత్వం రాష్ట్రంలో ఉన్న అనాథలకు, వృద్ధులకు, వికలాంగులకు అనాథాశ్రమాలు ఏర్పాటు చేయాలని కోరారు. ఈ కార్యక్రమంలో దుర్గాప్రసాద్, శేఖరాచారి, నందీశ్వరరావు పాల్గొన్నారు.
ఈరోజు మన ఓం సాయిరామ్ చారిటీస్ వృద్ధాశ్రమంలో బీసీ సంఘం ద్వారా వృద్ధులందరికీ మంచి ఆహారాన్ని అందించారు. ఈ బీసీ సేవ కమిటీ వారు మొన్నే నాకు ఫోన్ చేసి ఆ సార్ గారు అడిగారు, అమ్మ ఇలాగా మీ వృద్ధులందరికీ అన్నదానం చేయాలని. ఈరోజు ఈ బీసీ సంఘం ద్వారా సారు వాళ్ళు వచ్చి ఈ వృద్ధులందరికీ మంచి ఆహారాన్ని అందించినందుకు ఆ బీసీ సంఘం కమిటీ వాళ్ళందరికీ కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాను. పెద్దవాళ్ళందరికీ అన్నదానం చేసినందుకు ఆ సారు గారికి కూడా మా కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాను.
కమిటీ సభ్యులు.
ఆ కమిటీ సభ్యులందరూ రెండో రెండో
ఈరోజు సీమాంధ్ర బీసీ సంక్షేమ సంఘం సేవా కమిటీ ఆధ్వర్యంలో మేము గూడూరు నందు సాయి చారిటబుల్ ట్రస్ట్ నందు మరి ఈ వృద్ధులకు, వికలాంగులకు అన్నదాన కార్యక్రమం చేయడం జరిగింది. ముఖ్యంగా మేమేమంటే ప్రతి నెల కూడా అన్నదాన కార్యక్రమాలు కానీ, సేవా కార్యక్రమాలు కానీ వృద్ధులకు, వికలాంగులకు చేస్తున్నాం. దాంట్లో భాగంగా ఈరోజు గూడూరు నందు చేస్తున్నాం. ఈ సందర్భంగా ముఖ్యంగా మేము రాష్ట్ర ప్రభుత్వానికి తెలియజేస్తుంది ఏంటంటే, రాష్ట్ర వ్యాప్తంగా ప్రతి నియోజకవర్గంలోనూ వికలాంగులకు, వృద్ధులకు పక్కా ఆశ్రమాలు ఏర్పాటు చేసి ప్రభుత్వం ద్వారా ఇటువంటి వృద్ధులను, అనాథులను, విలా వికలాంగులను ఆదుకోవాలని ఈ సందర్భంగా రాష్ట్ర ప్రభుత్వాన్ని కోరుచున్నాం.
మన బీసీ సంక్షేమ సంఘం ఆధ్వర్యంలో మన ఉల్లిపాయల శంకర్ గారు, రాష్ట్ర అధ్యక్షులు గారు గూడూరు చేసి గూడూరులో ఈ సంఘాన్ని బలోపేతం చేసి nellore జిల్లాకి వెళ్ళారు. nellore జిల్లా నుంచి రాష్ట్ర అధ్యక్షులుగా పాల్గొనడం జరిగింది. అన్ని కార్యక్రమాలు nellore లో చేస్తున్నారు. ఈ రోజు మన గూడూరులో చేయడం మాకంతా కూడా గర్వకారణంగా ఉంది. మన వయోవృద్ధుల కోసం ఆయన శ్రమపడి ప్రతి ఒక్కరికి ఏదో సహాయం చేయాలని ఒక మనసులో ఉండాలి. ఏదైనా చేయాలన్నా, ఒక రూపాయి ఒకరు పెట్టాలన్నా, ఒక భోజనం పెట్టాలన్నా, ఇంకోటి చేయాలని కూడా ముందు మనసులో కలగాల. తర్వాత నలుగురిని పోగు చేసుకుని ఏదో విధంగా అందరికీ ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేస్తూ ప్రతి ఊరిలో కూడా ఆయన సంచరించి ప్రతి వాళ్ళని కూడా ఆదుకునేదానికి ఆయన వంతు ఆయన కృషి చేస్తున్నారు. ఇందుకు మా ధన్యవాదాలు.